Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. యాంకర్ రవి ఇతను ఇప్పుడు కొంత సమస్యల్లో పడ్డాడని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇతను చేసినటువంటి తప్పును సమర్థించుకుంటూ మెగాస్టార్ చిరంజీవి గారు చేస్తే అది తప్పు కానప్పుడు మేము చేస్తే తప్పు ఏంటంటే కూడా ప్రశ్నించారు. ఇంతటికి ఇతను చేసినటువంటి తప్పు ఏంటి, మెగాస్టార్ చిరంజీవి గారిని మధ్యలో ఇందులో ఎందుకు లాగాడు అనేది కనుక మనం చూసినట్లయితే ఈ మధ్య సెలబ్రిటీలు మతపరమైనటువంటి చిక్కుల్లో కూడా పడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. లేడీ సూపర్ స్టార్ నయనతార నుంచి మొదలుకొని తాజాగా మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ వరకు కూడా అందరూ ఏదో ఒక మతపరమైనటువంటి చిక్కుల్లో పడి క్షమాపణలు చెప్పారని కూడా చెప్పుకోవచ్చు. అయితే తాజాగా యాంకర్ రవి సుడిగాలి సుధీర్ వివాదంలో కూడా చిక్కుకున్నారు. ఒక టీవీ షోలో భాగంగా వారు చేసినటువంటి ఒక స్కిట్ వలన హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయంటూ కూడా కొందరు మత పెద్దలు వీరిద్దరిపైన ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు. దీంతో దిగి వచ్చినటువంటి యాంకర్ రవి వారికి క్షమాపణలు కూడా తెలిపాడు. ఒక షోలో భాగంగానే సుడిగాలి సుధీర్ని రవి పట్టుకుని నంది విగ్రహం నుంచి చూస్తే శివుడు కనిపిస్తాడని చెప్పగానే నాకు మాత్రం అమ్మాయి కనిపిస్తుందంటూ సుధీర్ అనడం. అయితే ఈ సన్నివేశం చిరంజీవి గారు బావగారు బాగున్నారు చిత్రంలోది ఇందులో నుంచి కూడా తీసుకొని రిపీట్ చేశారు సుధీరు. అయితే ఈ స్కిట్ పైన పలు హిందూ సంఘాలు భగ్గుమన్నాయి. స్కిట్లో భాగంగా హిందువులను కించపరిచేలాగా ఉందని దేవుళ్ళతో స్కిట్లు ఏంటంటూ కూడా యాంకర్ రవితో పాటు సుధీర్ పైన ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు. అయితే కొందరు హిందువులు ఆర్గనైజేషన్కి చెందినటువంటి వ్యక్తులు రవి కాల్ చేసి మరీ తిట్టారు. ఇక స్కిట్ పైన ఆగ్రహావేశాలతో వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో యూట్యూబ్ నుంచి కూడా ఆ వీడియోను కూడా డిలీట్ చేశారు. తాజాగా ఈ వివాదం పైన కూడా యాంకర్ రవి క్షమాపణలు చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూడా బావగారు బాగున్నారు మూవీలో ఆ సీన్ ఇప్పటికీ యూట్యూబ్లో ఉంది. ఆ మూవీ వచ్చినప్పుడు చిరంజీవి చేసింది తప్పు అని ఉంటే మళ్ళీ అలా చేసి ఉండేవాళ్ళం కాదు. చిరంజీవి గారు మేము అంటే ఆయన అభిమానులం మేము, కాబట్టి ఆయన సినిమాని ఏం చేస్తే బయట కూడా మేము అదే అనుసరిస్తాం. అయినా మేము ఏ దేవుణ్ణి కూడా కించపరచలేదు. పైగా నందీశ్వరుణ్ణి స్టేజ్ పైకి తెప్పించినప్పుడు అందరం ఇక్కడ చూలు కింద విడిచి ఈ స్కిట్ చేసామంటూ కూడా రవి చెప్పుకొచ్చాడు. అలా అందరి మనోభావాలు దెబ్బతిన్నాయని ఒక వీడియోను యూట్యూబ్లో నుండి కూడా తీసేసాం. మా వలన ఎవరైనా బాధపడి ఉంటే క్షమాపణలు కోరుతున్నానంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇందులో హిందూ సంఘాలు ఇప్పుడు అయిన దానికి కాని దానికి కూడా ఎక్కువగా హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలి, కానీ వీళ్ళే అతిగా ఎక్కువగా ప్రవర్తిస్తున్నారు కొంతమంది అయితే కూడా అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదేమైనా కానీ ఇక్కడ ప్రతిదాన్ని రాద్ధాంతం చేయకుండా మతపరమైనటువంటి విషయాలకు కూడా ఎవరు వెళ్లకుండా ఏదైనా ఉంటే కూడా వాళ్ళు చేసేటివన్నీ కూడా కల్పితం, కేవలం వినోదం కోసం చేస్తూ ఉంటారు. అలానే మతపరమైనటువంటి అంశాలకు వెళ్ళకండి. ఎవరైనా సరే ఇటువంటి రాద్ధాంతాలు కూడా చేసి చిక్కుల్లో పడకండి. అభిమానులు కూడా, మీరు అభిమానించేటువంటి అభిమానులు కూడా మిమ్మల్ని కొంత ద్వేషించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఇటువంటి వ్యాఖ్యలు చేయకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.